నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. ప్రస్తుతం కృష్ణా జిల్లా పాలిటిక్స్ గురించి మాట్లాడుకుందాం. కృష్ణా జిల్లా పాలిటిక్స్ ప్రజెంట్ బాగా హీటెక్కిపోయి ఉన్నాయి. ప్రస్తుతం కృష్ణా జిల్లాలో కొలికపూడి వర్సెస్ కేశినేని, అంటే తిరువూరు ఎమ్మెల్యే వర్సెస్ విజయవాడ ఎంపీ, వీరిద్దరి మధ్య ఇప్పుడు పచ్చగడ్డేస్తే భగ్గుమంటుంది. మంచి ఫైర్లో ఉంది వ్యవహారం. అయితే వీళ్ళిద్దరు ఎందుకు గొడవాడుకుంటున్నారు, వీళ్ళిద్దరి మధ్య ఎక్కడ సఖ్యత చెడింది అన్నది విషయం మాత్రం పూర్తిగా బయటకు రావటం లేదు. అయితే తిరువూరు ఎమ్మెల్యే ఏమంటున్నాడంటే, ఆయనకి నేను ఎలక్షన్ టైంలో ఐదు కోట్లు ఇచ్చాను, నాకు టికెట్ ఊరికే రాలేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో నిజంగా ఐదు కోట్లు ఇచ్చుంటే ఎప్పుడు ఇచ్చారో ఏంటి అనే విషయాలు కూడా మొత్తం డీటెయిల్స్ అన్నీ బయట పెట్టండి అని చెప్పేసి విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతున్నారు. సో కేశినేని శివనాథ్కి ఇప్పుడు తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడికి అస్సలు పడ్డం లేదు. వీళ్ళిద్దరి వ్యవహారం గురించి ప్రస్తుతం ఇంటర్నెట్లో హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా అయితే ఇద్దరి వ్యవహారాన్ని తప్పుపడుతోంది. మీరిద్దరికీ ఎన్నున్నా ఏమున్నా సరే అధిష్టానం దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోవటం, పెద్దవాళ్ళని కూర్చోబెట్టి సర్దుబాటు చేసుకోవటం చేయాలి. కానీ మీ ఇద్దరి వ్యవహారాన్ని ఇలా సోషల్ మీడియాలో పెట్టేసి సోషల్ మీడియాలో పెట్టేసి టీడీపీని అబాసపాలు చేస్తే సహించేది లేదు అని చెప్పేసి అంటున్నారు సోషల్ మీడియాలో టీడీపీ టీడీపీ వర్గాలు. సో మొత్తానికి టీడీపీ అభిమానులంతా కూడా ఈ గొడవను వ్యతిరేకిస్తున్నారు. ఎక్కడా కూడా జై కేశినేని అనడం లేదు, లేకపోతే జై కొలికపూడి అనడం లేదు. పార్టీకి సంబంధించిన క్యాడర్ అంతా కూడా అసలు ఎందుకు మీకు ఈ గొడవ, గొడవ ఏదైనా ఉంటే, వివాదం ఏమైనా ఉంటే సర్దుబాటు చేసుకోవాలి. రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నాడు, లేకపోతే అధినేత ఉన్నాడు, లోకేష్ ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు, మాట్లాడి సర్దుబాటు చేసుకోవాలి. కానీ ఇలా రోడ్డు మీదకి వచ్చి నేను ఐదు కోట్లు ఇచ్చాను, నేను ఎలక్షన్ ఫండ్ ఇచ్చాను, లేకపోతే నేను టికెట్ కొనుక్కున్నాను అని ఇలాంటి మాటలు మాట్లాడడం, వాట్సాప్ స్టేటస్లో కూడా రకరకాల స్టేటస్లు పెట్టడం, ఇవన్నీ కూడా వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. కేవలం తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ వ్యాఖ్యలు మాత్రమే వ్యతిరేకించడం లేదు, ఇక్కడ శివనాథ్ చేసిన వ్యాఖ్యలను కూడా వ్యతిరేకిస్తున్నారు. శివనాథ్ ఏమంటున్నాడంటే, పొద్దున్నే దేవినేష్ అవినా దేవినేని అవినాష్లా ఉంటారు, మధ్యాహ్నానికి పేర్ని నానిలా ఉంటారు, సాయంత్రానికి వచ్చేసి కేశినేని నానిలా ఉంటారు, ఇక రాత్రికి వచ్చేసి నల్లగట్ల స్వామిదాసులాగా మారిపోతారు. నేను అలా కాదు, నేను ఎప్పుడు ఒకేలాగా ఉంటానని చెప్పేసి తిరువూరు ఎమ్మెల్యేకి కౌంటర్ ఇస్తున్నారు. ఆయన ఏమన్నా తక్కువ తిన్నాడా? ఆయన ఏమంటాడు కొలికపూడి శ్రీనివాసు, నేనేమి కేసి కేసిరెడ్డి రాజ్ రాజ్ కేసిరెడ్డిల దగ్గర, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇలాంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొచ్చి ఎంపీని అవ్వలేదు సో అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు.
సో ఇదంతా కూడా ఇప్పుడు తిరువూరు హాట్ టాపిక్ అయిపోయింది. కృష్ణా జిల్లా అనేది సోషల్ మీడియాలో ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. వీళ్ళిద్దరి వ్యవహారం కూడా అంటే బాగా వేడిని రాజేస్తుంది, పొలిటికల్ హీట్ని పెంచుతుంది. అంటే వీళ్ళిద్దరూ ఇలాగా మొత్తం ఇట్లా సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టి నేరుగా ఇట్లా మాట్లాడుకోవటం కావచ్చు, ఒకళ్ళ మీద ఒకళ్ళ విమర్ విమర్శన అస్త్రాలు సంధించుకోవటం కావచ్చు, ఇదంతా కూడా పార్టీ దృష్టికి వెళ్ళింది, పార్టీలోని సీనియర్ నేతల దృష్టికి వెళ్ళింది. ముఖ్యంగా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కూడా ఈ వ్యవహారాన్ని గమనించారు. ప్రస్తుతం ఈయన టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడి హోదాలో ఉన్నారు. సో అయితే ఈయన ఏం చేశారంటే మొత్తం వివరాన్ని చంద్రబాబు నాయుడికి చేరవేశారు. డీటెయిల్స్ అన్నీ కూడా ఇలా జరుగుతుంది, ఇది జరుగుతుంది, దీనిలో ఇది వ్యవహారం అని చెప్పేసి మొత్తం చంద్రబాబుకి ఇన్ఫర్మేషన్ పాస్ చేశారు. ప్రస్తుతం చంద్రబాబు దుబాయ్ పర్యటనలో ఉన్నారు. అయితే పిలిపించి మాట్లాడమంటారా, ఇద్దరిని పిలిపించి మాట్లాడతాను అని చెప్పేసి పల్లా శ్రీనివాసరావు అంటే చంద్రబాబు మాత్రం అందుకు ఒప్పుకోలేదు. సో నేనే వస్తాను, నేను వచ్చేసి మాట్లాడతాను, ఇద్దరిని పిలిపించి మాట్లాడతాను, వ్యవహారం ఏంటనేది చూద్దాము, ఆపండి, ప్రస్తుతానికి ఏం పిలిపించొద్దు, మాట్లాడొద్దు అని చెప్పేసి చంద్రబాబు చెప్పారు పల్లా శ్రీనివాసరావుకి. సో పల్లా శ్రీనివాసరావు ఇద్దరిని పిలిపించలేదు, మాట్లాడలేదు. ప్రస్తుతం ఈ గొడవ అయితే ఇలా నడుస్తోంది, వ్యవహారం నడుస్తుంది. పైగా కొలికపు కొలికపూడి ఏమన్నారంటే ఐదు కోట్లు ఎప్పుడు ఇచ్చాను, ఎలా ఇచ్చాను అనేది కొన్ని డీటెయిల్స్ వాట్సాప్ స్టేటస్లో ఆయన స్టేటస్లో పెట్టుకుని మిగతా అన్ని వివరాలు శుక్రవారం నాడు వెల్లడిస్తాను అని కూడా ఆయన నిన్నే చెప్పారు. అయితే ఇప్పుడు ఇదంతా కూడా బయట అబాసు పాలవుతోంది, పార్టీకి బ్యాడ్ నేమ్ తెచ్చిపెడుతుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సంబరంగా ఉన్నారు ఈ వ్యవహారంలో. వైసీపీ వాళ్ళు ఏమంటారంటే గతంలో రఘురామరాజు ట్రిపుల్ ఆర్ ఏదైతే వైసీపీకి కొరకరాని కొయ్యగా మారారో, సో అలా ఇప్పుడు టీడీపీకి కొలికపూడి అని అంటూ కామెంట్స్ చేస్తున్నారు. టీడీపీకి కొలికపూడి కొరకరాని కొయ్యగా మారారు. సో గతంలో మీరు ఎవరైతే రఘురామకృష్ణరాజు వైసీపీకి అగెనెస్ట్ మాట్లాడినప్పుడు మీరు ఎంకరేజ్ చేశారో ఇప్పుడు అదే పరిస్థితి మీకు వస్తుంది, కర్మ రిటర్న్స్ అని చెప్పేసి వాళ్ళు సంబరం చేసుకుంటున్నారు. సో దీన్ని బట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధులు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పార్టీలో ఉన్నప్పుడు ఏ వ్యవహారం ఉన్నా సైలెంట్గా సర్దుబాటు చేసుకోవాలి. ఒకళ్ళ నియోజకవర్గంలో ఒకళ్ళు వేలు పెట్టి అనవసరమైన విషయాల్లో కెలుక్కోకూడదు. అయితే కొలికపూడి శ్రీనివాసరావు విషయానికి వస్తే మాత్రం ఆయన వివాదాల్లో హెడ్లైన్స్లో ఉండటం మాత్రం ఇది ఫస్ట్ టైం ఏం కాదు. గతంలో కూడా ఏదైతే తిరువూరు నియోజకవర్గానికి ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన తిరువూరు అంతకుముందు తిరువూరులోనే తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఉంటుంది కదా, కింద క్రింది స్థాయి నేతలు ఉంటారు కదా, వాళ్ళని కలుపుకుపోవటం లేదు అని చెప్పేసి ఆయన మీద కొంత వ్యతిరేకత భావన అనేది వ్యక్తమైంది. కొలికపూడి శ్రీనివాస్ ఎమ్మెల్యేగా ఉంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో దీని మీద గతంలో చంద్రబాబు పిలిపించి మాట్లాడారు. అలాగే రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కూడా ఆయనతో పిలిపించి మాట్లాడి సర్దుబాటు చేశారు. సర్దుబాటు అయిపోయింది కదా, బండి బాగానే నడుస్తుంది అనుకున్న టైంలో మళ్ళీ కేశినేని శివనాథ్ తోటి సున్నం పెట్టుకున్నారు కొలికపూడి. మొత్తానికి ఆయన ఏమంటారంటే, ఇది నేను జగన్మోహన్ రెడ్డి తోటి పోరాటం చేసి, రాజకీయంగా పోరాటం చేసి సాధించుకున్న తిరువూరు. సో ఇది తిరువూరు తిరువూరేమి పబ్లిక్ పార్క్ కాదు, ఎవడబడితే వాడు రావటానికి అని చెప్పేసి శివనాథ్ను ఉద్దేశించి ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. సో మొత్తం మీద చూసుకుంటే శివనాథ్ వర్సెస్ కొలికపూడి అన్న వ్యవహారం ఇప్పుడు తెలుగుదేశం పార్టీకే కొంత ఇబ్బందిగా మారిన అంశం అని చెప్పొచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే నేతలు కొట్టుకోవచ్చేమో, నేతలు లేదా ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీలోని ప్రజాప్రతినిధులకి ఒకళ్ళంటే ఒకళ్ళకి పడకపోవచ్చేమో. ఎందుకంటే ఎలక్షన్ వరకు అందరూ బాగానే కలిసి పనిచేశారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత పన్నెండు నెలల వరకు కూడా, అంటే తెలుగుదేశం పార్టీ కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన పన్నెండు నెలల వరకు కూడా ఏదైతే ఈ శివనాథ్ ఉన్నారో లేకపోతే కొలికపూడి శ్రీనివాస్ ఉన్నారో ఇద్దరికి మధ్య సఖ్యత ఉంది. పన్నెండు నెలల వరకు కూడా కొలికపూడి శ్రీనివాస్ దృష్టిలో కేశినేని శివనాథ్ దేవుడే. కానీ సడన్గా ఎందుకు దయ్యమైపోయారో అర్థం కావటం లేదు. సో ఈ మధ్య కొలికపూడి శ్రీనివాస్ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎయిర్పోర్ట్లో కలిసిన దృశ్యాల్ని కూడా, ఆ ఫొటోస్ని కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ క్యాడర్ హైలైట్ చేస్తుంది. ఆయన ఏమంటారంటే, రాజకేశ్ రెడ్డి చెవిరెడ్డి దగ్గర ఫండ్స్ తీసుకొచ్చుకున్నారు, వాళ్ళకి ఆయనకి సంబంధం ఉందని చెప్పేసి కొలికపూడి కామెంట్స్ చేస్తున్నారు. కానీ శివనాథ్ ఏమంటారంటే, నేను ఎవరి దగ్గర ఫండ్స్ తెచ్చుకోలేదు, నా పదవిని ఎవరికి అమ్ముకోను అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. మొత్తం వ్యవహారాన్ని మరి ఇలాగ రచ్చరచ్చ చేసేసారు, ఇంటి గుట్టుని బయటేస్తున్నారు, రచ్చ చేస్తున్నారు, పార్టీని భ్రష్టు పట్టించే స్థాయికి వెళ్ళిపోతున్నారు కొలికపూడి అని చెప్పేసి ఆయన మీద కొంతమంది వివాదంగా మాట్లాడుతున్నారు. కొంత అంటే వాళ్ళకి పార్టీ ఎక్కడో డ్యామేజ్ అవుతోంది, కేశినేని సారీ కొలికపూడి శ్రీనివాస్ వల్ల తిరువూరులో టీడీపీకి డ్యామేజ్ అవ్వటమే కాకుండా ఆ డ్యామేజ్ని తీర తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ మొత్తానికి అంటించేస్తున్నారు అనే ఒక రకమైన భావన తెలుగుదేశం పార్టీ క్యాడర్లో కనిపిస్తోంది. ఆయన వివాదాస్పద వైఖరిని కొలికపూడి శ్రీనివాస్ మార్చుకోవాల్సిన అవసరం కూడా ఉందని అంటున్నారు. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం ఏం కాదు, కేశినేని శివనాథ్ తోటి ఇవాళకి ఇవాళ వచ్చిన గొడవ అయితే కాదు. సో అంతకు ముందు కూడా వివాదం ఉంది. అంటే ఎక్కడో కొలికపూడి శ్రీనివాస్ వ్యవహార శైలి మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఆయన పూర్తిగా చెడ్డవాడని కాదు, రాజకీయాలకి అనుగుణంగా నలుగురితోటి సమన్వయం చేసుకుని నలుగురిని కలుపుకో కలుపుకొని ముందుకు వెళ్లే మనస్తత్వాన్ని ఆయన అలవర్చుకోవాలి. ఇవి పాలిటిక్స్. నాలుగు నాలుగు రకాల మనుషులు ఉంటారు, నలభై రకాల మనుషులు ఉంటారు, నలభై నాలుగు వందల రకాల మనస్తత్వాలు ఉంటాయి. అందరినీ కలుపుకుపోయే మనస్తత్వం రాజకీయ నాయకుడికి ఉండాలి తప్ప ఒంటెద్దు పోకడగా ఉండకూడదు అని చెప్పేసి ఆయన మీద విమర్శలు మాత్రం ఇప్పుడు వస్తున్నమాట వాస్తవమే. మరి కొలికపూడి శ్రీనివాస్ తనని తాను మార్చుకుంటారా లేకపోతే ఇదే వైఖరితో ముందుకు వెళ్తారా అన్నది కూడా వెయిట్ చేయాల్సిన అంశం. మరి దీని మీద అటు చంద్రబాబు దుబాయ్ నుంచి వచ్చిన తర్వాత ఇద్దరిని కూర్చోబెట్టి ఏం మాట్లాడతారు, ఎవరిని మందలిస్తారు, శివనాథ్ది తప్పుందా లేదా, నిజంగానే శివనాథ్కి ఐదు కోట్ల రూపాయలు కొలికపూడి ఇచ్చారా, ఇవన్నీ కూడా తేలాల్సిన అంశం. మరి ఏం జరుగుతుంది అన్నది వెయిట్ చేద్దాం. Thank you.